MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా jajireddygudem మండలం parsaipally గ్రామపంచాయతీ పరిధిలోని చెరువుల్లో అక్రమంగా మోటార్లు బిగించి నీటిని తోడడం వల్ల చుట్టుపక్కల రైతుల బావులలో, బోర్లలో నీరు తగ్గుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పై అధికారులకు పలుమార్లు విన్నవించిన స్పందన లేకపోవడంతో రైతులే రంగంలోకి దిగి అక్రమ మోటార్లను చెరువు నుంచి తొలగించారు. అక్రమ మోటార్ బిగించిన వ్యక్తులు వ్యతిరేకించడంతో కాసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెదరగొట్టారు. చెరువుల్లో irrigation డిపార్ట్మెంట్ అనుమతి లేకుండా విద్యుత్ శాఖ వాళ్లు ప్రత్యేకంగా మూడు ట్రాన్స్ఫారములు వేసి దాదాపు ఇరవై ఐదు పైగా మోటార్లకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం విడ్డూరంగా ఉంది. అక్రమ విద్యుత్ కనెక్షన్లపై సమగ్ర విచారణ జరిపి చర్య తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఒక సంవత్సర కాలం నుంచి కొనసాగుతుంది. మోటార్ల సమస్య అనేది సంవత్సర కాలం నుంచి కొనసాగుతుంది. పోయిన యాసంగి మేము ఇదే మోటార్లు తీయాలని ఎంఆర్ఓ గారికి, కరెంట్ ఏఈకి, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ వినతి పత్రం ఇచ్చుకోవడం జరిగింది. ఊళ్ళో ఒక రెండు మూడు వందల మంది రైతులు, గ్రామస్తులు అందరం కలిసి ఏ ఆఫీసర్ కాడికి పోయినా మేము మేము రిపోర్ట్ పంపిస్తాం, అధికారులను పంపిస్తాం, మేము చూస్తామని చెప్పారు. ఈ అయితే మేము ఈ సంబంధించిన చెర్లల్లో వేసిన మోటార్లకు సంబంధించిన ఫీజులు కూడబీకడం జరిగింది. పోయిన యాసంగికి పీకితే వాళ్ళు ఏమన్నారంటే, మోటార్లో వేసిన వ్యక్తులు, మేము పెట్టుబడులు పెట్టుకున్నాం, మాకు ముందస్తు సమాచారం ఇస్తే మేము తీసేటోళ్ళమే అని చెప్పి, ఇది ఒక్క కారు పోనీయండి, వచ్చే ఆనకాలం నుంచి మేము మోటార్లు తీసేస్తాం పూర్తిగానే. పర్సాపల్లిలో ఉన్న గ్రామంలో ఉన్న మాజీ జడ్పీటీసీ ఒప్పుకోవడం, మాజీ జడ్పీటీసీ తోట నరసయ్య, దానికి సంబంధించిన నా రైతు మోటార్లు వేసిన వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. సరే అని మేము కూడా మా ఒక రైతు బాధ ఏందో తెలిసిన వాళ్ళం కాబట్టి మేము వదిలిపెట్టడం జరిగింది. మోటార్లు సరే అని ఇక వాళ్ళ ఫీజులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ యాసంగిగా ముందస్తు సమాచారంగా మొన్న ఒక యాసంగి వానకాలం పంటలు రాకముందుకే ఊళ్ళే డబ్బు సాటించడం జరిగింది మోటార్లు తీయాలని. దానికి మాజీ జడ్పీటీసీ నేను ఒప్పుకున్న మోటార్లు తీస్తాని, కాకపోతే నా మోటార్లు రెండు మోటార్లు ఉన్నాయి నేను తీస్తా అన్నాడు. మళ్ళీ తెల్లారి ఇతనే నా ఆ మోటార్ల వ్యక్తులందరికీ నాయకత్వం వహించి వహించి గుంపు చేసి మోటార్లు మనం ఎట్టి పరిస్థితుల్లో మనం తీయొద్దు, మోటార్లు మోటార్లు తీస్తే తీసి తీస్తేందుకు మనకు లేదు అధికారం, మనం కూడా రైతులమే అని దీన్ని ఒక ఘర్షణ వాతావరణాన్ని సృష్టించిండు. సృష్టించి సృష్టిస్తే మీ ఎమ్మెల్యే గారికి కాడికి పోవడం జరిగింది. మళ్ళీ ఎంఆర్ఓకు కరెంట్ ఏఈకి పోవడం జరిగింది.
ఎస్పీ గారికి
కరెంటు ఏఈ గారిని కూడా మేము సార్ మీరు డిఏ గారిని మీరు కరెంట్ కరెంటు కనెక్షన్ ఇవ్వద్దు కదా మోటార్లకు అని, మీరు ఇల్లీగల్గా సార్ మీరు ఇవ్వద్దు, షెర్లల్లో ట్రాన్స్ఫర్ ఎట్లా ఫిట్ చేస్తారు కరెంట్, నేను వచ్చి చూస్తా, మమ్మల్ని మిస్గైడ్ చేసిర్రు, మేము మేము బోర్లకు బావులల్లో బోర్లల్లో వేసుకుంటామని శాంక్షన్ తీసుకొని ఇక్కడ వేసుకుని మేము మిస్గైడ్ అయినాం, ఖచ్చితంగా దీన్ని తొలగిస్తామని చెప్పారు.
శాంక్షన్
డి గారికి కూడా ఇచ్చిన సమాచారం, డి గారు అరే ఇది ఎట్లా ఇది పద్ధతి కాదని చెప్పి తీసేపిచ్చిండు. ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ ఏమంటే కనెక్షన్ పెట్టిండు. ఏ గారిని మేము అడిగినాం, సార్ మరి తీపిచ్చారు మళ్ళీ ఎందుకు వేయించారు అంటే అది ఎమ్మెల్యే గారి కాంచి ఫోన్ వచ్చిందని ఏఈ గారు కరెంట్ ఏఈ గారు చెప్పిండు. అన్ని అన్ని ప్రతి ఒక్కరి కాడికి పోయినాం, ఎవరు కూడా దాటవేసే ధోరణిలోనే సమాధానం చెప్పుకుంటూ రావడం వల్ల ఈ రోజు గత్యంతరం లేని పరిస్థితుల వల్ల ఈ మోటార్లు కూడా పీకడం ఈ పరిస్థితి బాగాలేదు. మోటార్లు తీసేస్తే సమరస్య మోటార్ మోటార్లు తీస్తేనే మనకి ఇక దీనికి పరిష్కారం దొరకదని చెప్పి అందరికి సమాచారం ఒక్కొక్క అధికారికి రెండు రెండు సార్లు సమాచారం ఇచ్చిన తర్వాతకి ఈ మోటార్లు ఊడబీకడం అనేది జరిగితే దీన్ని కూడా ఏదో న్యూసెన్స్గా చేసి సాటుగా ఉండి ఈ జట్టి కరుణాకర్ అనే వ్యక్తి వ్యవసాయానికి కాకుండా వేరే రైతులకు నీళ్లు అమ్ముకుంటుండు.
అది కూడా మేము మామూలుగా సామరస్యంగానే చెప్తున్నాం, వాళ్ళు రెచ్చగొట్టారు.
కారుకు ఇరవై వేల చొప్పున సంవత్సరానికి నలభై వేల రూపాయల చొప్పున నీళ్లు అమ్ముకొని వ్యవహారం చేస్తూ అతనే మళ్ళీ ముందుండి మేము రైతులం అది అని గల్ఫ్ వాతావరణం ఊళ్ళో లేని పంచాయతీని సృష్టించేది జట్టి కరుణాకరే.
ఘర్షణ వాతావరణం.
చెప్పు.
జట్టి జట్టి కరుణాకర్ గారు, కుంభం రాములు, కుంభం సోమయ్య, ఇంకా చాలామంది ఈ మోటార్లు వేసిన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు మాట్లాడే ధోరణి ఏంటంటే ఎంతసేపు వీళ్ళని రెచ్చగొట్టాలి, ఏదో గొడవ చేయాలి, వీళ్ళని తప్పు చేయాలి అనే విధంగా క్రియేట్ చేసి ఇప్పుడు మేము సామరస్యంగా మాట్లాడడానికి వచ్చినాము. ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చిండు, వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, మేము మాట్లాడుతున్నాం.
రమ్మంటే మాకంటే ముందుగా వాళ్ళే చర్యలు దిగిరు.
మాట్లాడే సమయంలో ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఏ ఎవర్రా మొగోడు మోటార్ మీద చేయమనంటే ఎంత ఇది ఉంటుంది ఒక్కొక్క వ్యక్తికి. రెచ్చగొట్టే ధోరణి ఆ వ్యక్తి మాట్లాడుతున్నాడు. చేసింది తప్పు, అర్థం చేసుకునే ప్రయత్నం చేయట్లేదు. ఇది ఇప్పుడు ఇవాళ పది మంది అయిపోయారు, ఈ రెండు సంవత్సరాల్లో నలభై మంది అయ్యారు. రేపు వంద మంది వేసేస్తే చెరువుల్లో నీళ్లు ఉంటాయా? ఇక్కడ వాటర్ ఏముంది, తాగడానికి ఏముంది, డ్రింకింగ్కి ఏముంది? ఇదేం గుర్తిస్తలేరు. ఎంతసేపు వాళ్ళు పెద్ద మనుషులు, వాళ్ళు ఒక లీడర్లు, మండల అధ్యక్షులు, జెడ్పీటీసీ, వార్డు మెంబర్లు, అన్ని రకాలు వాళ్ళే, మాకేం తెలియదు. అటువంటి వ్యక్తులే ఈ పని చేస్తే మేము ఎవరు చెప్పాలి చెప్పు? వాళ్ళు ఏదైనా సమస్య మేము ఎత్త లేవనెత్తినప్పుడు ఎమ్మెల్యేకి కాల్ చేయడము, ఎంఆర్ఓ కాల్ చేయడము, ఎస్పీ గారికి కాల్ చేయడము, ఎంపీ కాల్ చేయడము, ఈ రకంగా మమ్మల్ని దాటిచ్చేసే ప్రయత్నం చేసి ఈరోజు ఈ రకంగా గొడవ ఘర్ష- ఘర్షణ వాతావరణం సృష్టించి ఇలా రెచ్చగొట్టే వ్యవహారం చేసిర్రు.
ఘర్షణ వాతావరణం.
దీన్ని కూడా మేము సానుకూలంగానే స్పందించినాం. ఇప్పటి వరకు మోటార్ అయితే తీయాలి, మాకు వేరే గొడవలు వద్దు, మాకు ఏదో ఇష్యూ వద్దు, మోటార్ ఒకటి తీయాలనే ఉద్దేశంతో మేము ఇప్పటి వరకు వాళ్ళతోటి సామరస్యంగానే మాట్లాడడం జరిగింది. ఆ వ్యక్తి మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు. ఒకడేమో గొడ్డలతోటి నరుకుతా అంటాడు, ఎవడో నా మోటార్ మీద చేయమను గొడ్డలతోటి నరుకుతా అంటాడు. ఆ? అది ఎంతవరకు కరెక్ట్? మేము న్యాయమే న్యాయమైన బద్ధం ఆ, అడుగుతున్నాం మేము. ఇప్పుడు ఆ గ్రామ పంచాయతీకి, మనకు మండలానికి సంబంధించి అన్ని వర్గాలకు మేము దీన్ని వినతి పత్రం ఇచ్చిన తర్వాత కూడా ఇది కరెక్ట్ కాదు, ఏ ఊర్లో ఇటువంటి మోటార్లు నడిచే వ్యవహారం లేదు, ఇక్కడ కూడా జరగకూడదు అనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం.
అవును, గుద్దలు దమ్మంటే చేయను.
అది ఎక్కడ కూడా కే- బేఖాతరు చేసుకుంటూ రెచ్చగొట్టి ఇలా ఈ కార్యక్రమానికి స- శ్రీకారం చుడుతురు వాళ్ళు.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.